కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి పిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ హాస్పిటల్లో వైద్య నిపుణులు, ప్రజా వైద్యులు డాక్టర్ N ప్రభాకర్ నాయుడు అనారోగ్యంతో నెల్లూరు బొల్లినేని హాస్పిటల్ నందు వైద్యం పొంది కొంతకాలం విశ్రాంతి తీసుకుని మరలా కావలిలోని ఆసుపత్రి వైద్య విధి నిర్వహణకు హాజరై హుషారుగా రోగులకు చికిత్స అందిస్తున్న శుభ సందర్భంలో కావలిలోని వివిధ స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు డాక్టర్ని ప్రేమాభిమానాలతో కలిసి పరామర్శించి ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా మాట్లాడుతూ ఈ మూడు నెలలు డాక్టర్ హాస్పిటల్లో లేని లోటు స్పష్టంగా కనిపించడం జరిగింది అని, ఎంతో మంది వ్యాధిగ్రస్తులు చాలా ఇబ్బందులు పడ్డారని, ప్రస్తుతం డాక్టర్ అందుబాటులో ఉన్నారని చాలా సంతోషమని, వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించి శక్తి యుక్తి ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామని స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు కోరారు. పై కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు Khader Basha, Kavali division P M P association P Veeraramanaiah, voice of Muslim minority Mogal Saleem Baig, Ratnamma foundation M V Prasadarao, Priyadarshini Mahila Mandali Sheikh Khaderbi, విశ్రాంత ఉప తహసీల్దార్ Mogal Siraj Baig, Rahim charitable trust Aleem, time to help party Ramesh, good men organisation Brahmaiah, Ghantasala Ramachandraiah, Apadbandhava Seva trust Dama Madhusudan Rao, Vijay Bharat trust Shrimati Vanaja, P R O Anand తదితరులు హాజరయ్యారు.
ఈరోజు P S R charitable trust doctor Prabhakar Naidu గారు ప్రజా వైద్యులు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. వారికి ఈ మధ్యకాలంలో అనారోగ్య పరిస్థితుల్లో దాదాపు మూడు నెలల నుండి విశ్రాంతి తీసుకుంటూ వైద్య సహాయం పొందుతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే వారు ఆరోగ్యవంతులై కావలికి వచ్చారు. ఈ నేపథ్యంలో కావలిలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు సార్ ప్రేమ పాత్రులు కాబట్టి మా స్వచ్ఛంద సంస్థ అందరికీ కూడా ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ మాకు పూర్తి సహాయ సహాయం అంది అందజేస్తున్న సందర్భంలో ఒకసారి కలిసి ప్రభాకర్ నాయుడు గారిని పరామర్శించి వారి ఆరోగ్య విషయం గురించి తెలుసుకోవాలనేటటువంటి మంచి సదుద్దేశంతో ఈరోజు మేము కావలి హాస్పిటల్కి రావడం జరిగింది.
డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో మరి ఆ సీట్లో కూర్చొని వైద్యుల్ని పరీక్షిస్తే ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపబడతాయి. ఆయన లేని కొద్ది కాలంలో ఎంతోమంది పేషెంట్లు రావడం, ప్రభాకర్ నాయుడు గారు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వారి విధుల్లో కూర్చుంటారు అని చెప్పి ఎంతోమంది అడగటం జరుగుతుంది. ఎందుకంటే డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు చేయి పట్టుకొని చూస్తే ఆ జబ్బు యొక్క విధి విధానాల గురించి వెంటనే చెప్పగల గొప్ప వ్యక్తి డాక్టర్ గారు. మరి ఆయన చేతితో మందులు ఇస్తే వారు ఇచ్చినటువంటి సహాయ సహకారాలు, వైద్య సహకారాలు ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపబడ్డాయి. కాబట్టి ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులందరూ కూడా రమేష్, అలీం, ఖాదరబి, వనజ, బ్రహ్మయ్య, రామచంద్రయ్య, రమణయ్య గారు, సిరాజ్ గారు, మధుసూదన్ గారు, మరి సలీం బేగ్ గారు, మా పితామహులు ప్రసాదరావు గారు, నేను భాషాని, మేమందరం కూడా ఇంకా చాలా మంది వస్తామని చెప్పారు. మరి ఎందుకంటే ఎంత ఎందుకు కొంతమంది పోయి పరామర్శిద్దామని చెప్పినటువంటి భావంతో రావడం జరిగింది. భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ప్రభాకర్ నాయుడు గారికి సమృద్ధిగా విరివిగా ఇచ్చి మరి వందేళ్లు ప్రశాంత జీవితం గడపాలని, వారి యొక్క సహాయ సహకారాలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని, మా యొక్క ప్రేమాభిమానాలు, వారి యొక్క ఆత్మీయ అనురాగాలు మాకు ఎప్పుడు అందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.